Mumbai నటి కాదంబరీ jethwani కేసులో మరిన్ని సంచలన విషయాలు బహిర్గతమయ్యాయి. ఏ వన్ నిందితుడిగా ఉన్న కుక్కల విద్యాసాగర్ రిమాండ్ రిపోర్టును పోలీసులు కోర్టుకు సమర్పించారు. ఇందులో పోలీసులు కీలక అంశాలను పేర్కొన్నారు. నిందితులుగా పలువురు ఐపీఎస్ అధికారుల పేర్లను ఈ రిమాండ్ రిపోర్టులో చేర్చారు. ఏ టూగా పిఎస్ఆర్ ఆంజనేయులు, ఏ త్రీగా కాంతిరాణా, ఏ ఫోర్గా వెస్ట్ జోన్ మాజీ ఏసీపీ హనుమంతరావు, ఏ ఫైవ్గా ఇబ్రహీంపట్నం మాజీ సిఐ సత్యనారాయణ, ఏ సిక్స్గా విశాల్ గున్ని పేర్లు చేర్చారు. ఈ కేసులో ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఐదుగురిని సస్పెండ్ చేసింది. విద్యాసాగర్తో కాంతిరాణా, ఆంజనేయులు, విశాల్ గున్ని కుమ్మక్కైనట్టు రిమాండ్ రిపోర్టులో పోలీసులు వెల్లడించారు. కాదంబరి జత్వానీని అక్రమంగా అరెస్టు చేసినట్టు పేర్కొన్నారు. జత్వానీని అరెస్టు చేయాలని ఈ ఏడాది జనవరి ముప్పైన కాంతిరాణా తాత, విశాల్ గున్నీలను పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశించారు. ఫిబ్రవరి ఒకటిన Mumbai వెళ్లే పోలీస్ బృందానికి అప్పటి సిపిగా ఉన్న కాంతిరాణా విమాన టికెట్లను బుక్ చేశారు. అయితే హీరోయిన్పై ఫిబ్రవరి రెండున కేసు నమోదు చేశారు. కేసు నమోదు కంటే ముందే టికెట్లు కొనుగోలు చేసిన తీరును పరిశీలిస్తే ముందస్తు ప్రణాళిక ప్రకారమే నటిపై కేసు నమోదు చేసినట్టు స్పష్టమవుతుందని రిమాండ్ నివేదికలో తేల్చారు. Mumbai వెళ్లి ఫిబ్రవరి మూడున నటితో పాటు ఆమె తల్లిదండ్రుల్ని సైతం అరెస్టు చేసి విజయవాడకు తరలించారన్నారు. విద్యాసాగర్ పలుకుబడికి ఐపీఎస్ అధికారులు ప్రభావితమైనట్టు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. నిందితుడు విద్యాసాగర్ నకిలీ ల్యాండ్ డాక్యుమెంట్లు తయారు చేశారని తెలిపారు. ఈ డాక్యుమెంట్లపై Jethwani సంతకం లేదని, ఆమెకు తెలియకుండానే ఆమె బ్యాగ్లో డాక్యుమెంట్లను ఉంచినట్టు పేర్కొన్నారు. Mumbai నటిపై అక్రమంగా కేసు బనాయించినట్టు స్పష్టమవుతోందన్నారు. విద్యాసాగర్ను డెహ్రాడూన్ నుంచి రైల్లో అర్ధరాత్రి తీసుకొచ్చిన పోలీసులు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అక్కడి నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షల అనంతరం న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. న్యాయమూర్తి వచ్చే నెల నాలుగు వరకు రిమాండ్ విధించగా విజయవాడ సబ్ జైలుకు తరలించారు. నటి కాదంబరి ఫిర్యాదు మేరకు ఏపీ పోలీసులు కేసు నమోదు చేయడంతో విద్యాసాగర్ తప్పించుకు తిరుగుతున్నారు. అజ్ఞాతంలోకి వెళ్లిన అతడిని పట్టుకోవడానికి పోలీసులు రెండు ప్రత్యేక బృందాలను నియమించారు. కాగా విద్యాసాగర్ మాత్రం కొన్ని రోజులు Mumbai లో, మరికొన్ని రోజులు ఢిల్లీలో తలదాచుకున్నారు. ఈ విషయాన్ని పసిగట్టిన పోలీసులు శుక్రవారం ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో అదుపులోకి తీసుకున్నారు. అక్కడ మూడో అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్పై విజయవాడ తీసుకొచ్చారు. నటి కాదంబరి అక్రమ నిర్బంధం కేసులో ప్రధాన నిందితుడు దొరకడంతో సస్పెన్షన్ వేటు పడిన పోలీసు అధికారులపై కేసు నమోదు చేస్తారా అనే అంశం ఉత్కంఠ రేపుతోంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారుల ప్రమేయం ఎంతవరకు ఉందో పూర్తిస్థాయి ఆధారాలు సేకరిస్తున్నారు.